తెలంగాణలో అధికార పార్టీతో సమానంగా ఎంపీ సీట్లు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మొండి చేయి చూపడంలో ఆంతర్యం ఏమిటని బీఆర్ఎస్ siddipet పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి మండిపడ్డారు. siddipet జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే అనుకూలంగా ఉందని తెలిపారు. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్ల బడ్జెట్ కేటాయించి తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం కేంద్ర ప్రభుత్వానికి సరికాదన్నారు.
ప్రోత్సహించాలే కానీ ఈసారి తెలంగాణ మీద అక్కస్తోని ఈ డెవలప్మెంట్ను చూసి, ఈ అభివృద్ధిని చూసి వాళ్లకు కళ్ళు ఓర్వలేక ఈ బడ్జెట్లో తీవ్ర అన్యాయం చేశారు వాళ్ళు. తెలంగాణ ఆత్మగౌరవ బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ గారు దారుణంగా దెబ్బతీశారు. నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్ ప్రవేశించే ముందు పదే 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 ఆంధ్రప్రదేశ్ ముచ్చట్లు, వాళ్ళకు విభజన చట్టంలో జరిగింది న్యాయం చేస్తాం ఆంధ్రప్రదేశ్కు అన్నారు. తెలంగాణ కూడా విభజన చట్టంలో హక్కుంది. తొమ్మిది రా తొమ్మిది జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది జిల్లాలు వెనుకబడిన జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు యాభై కోట్ల చొప్పున నాలుగు వందల యాభై కోట్లు ఇప్పటివరకు వారు ఇవ్వలేలేదు మనకు. అవి ఇవ్వకపోను ఓంగా ఆంధ్రప్రదేశ్కు మేము ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నామని తెలంగాణను అగౌరవపరిచే విధంగా మాట్లాడి ఒక్కసారి కూడా తెలంగాణ ప్రస్తావన తేకపోవడం మరీ విడ్డూరం. నాటి కాంగ్రెస్ విభజన బిల్లుకు కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది. నాడు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణకు ఇప్పుడు బీజేపీ అన్యాయం చేస్తూ ఉన్నది. ఆ విభజన చట్టంలో దేశంలో విభజన చట్టం దేశంలో అత్యున్నత సభ అయిన రాజ్యసభ, లోక్సభలో తీర్మానాలు చేసేటప్పుడు బయ్యారంలో ఉక్కు పరిశ్రమ పెడతామన్నారు. ఇప్పటి వరకు.